Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చిందండి. నిజంగానే రేషన్ కార్డు ఉంటే మనకి ఎన్నో పథకాల ప్రయోజనాలతో పాటు ప్రతి నెల కూడా మనం సన్న బియ్యం తీసుకునేటువంటి వెసులుబాటు అనేది ప్రభుత్వం మనకు తీసుకొచ్చింది. ఉచితంగా సన్న బియ్యాన్ని ప్రతి నెల కూడా తెలంగాణ ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. మరి రేషన్ కార్డు ఉంటే చాలు ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన 6 గ్యారంటీ పథకాలు కూడా మనకు అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి మరొకసారి మరొక 2 శుభవార్తలను తీసుకొస్తూ తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి మీకు ఇంకా రేషన్ కార్డు ఉందా లేదా అంటే కొత్త రేషన్ కార్డులకు ఇప్పుడు నిరంతరంగా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని తెలంగాణ పౌర సరఫరాల శాఖ కల్పించింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే మీరు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. మీ సేవకు వెళ్ళి మీ ఆధార్ కార్డులు తీసుకుని అక్కడ ఒక దరఖాస్తు ఇస్తారు. ఆ దరఖాస్తును నింపి 50 రూపాయలు చెల్లిస్తే మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. ఆ అవకాశం నిరంతరం కూడా ఉంటుందని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి రేషన్ కార్డు ఉంటేనే సంక్షేమ పథకాలు వస్తాయి. రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వం ఉచితంగా ఇచ్చేటువంటి సన్న బియ్యం అందుతుంది. మరి ఇవన్నీ కూడా మనకు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఈ యొక్క ప్రభుత్వం చెప్పిన విధంగానే మనకు ఈ రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. మరి రేషన్ కార్డు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి. రేషన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వ పథకాలు రావాలంటే రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేయాలి. ఈ ఈకేవైసీకి సంబంధించి మీకు ఏమవుతుందంటే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఈ అన్ని పథకాలకు అర్హత ఉండాలంటే రేషన్ కార్డు ఉండాలి. కాబట్టి ఈకేవైసీ చేసుకోవాలి. ఆ ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను. అలాగే బ్యాంక్ ఖాతా కూడా ఖచ్చితంగా ఉండాలి ఇప్పుడు కాలంలో. ఎందుకంటే ఏ పథకానికి సంబంధించిన పైసలైనా కానీ ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్లోకే వేస్తూ ఉంది, చేతికేమి ఇచ్చేదేమి ఉండదు, బ్యాంక్ అకౌంట్లోనే వేస్తూ ఉంది. కాబట్టి ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఈకేవైసీని కూడా మనం పూర్తి చేయాలి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మరి ఎంతగా నేను చెప్తున్నానంటే రేషన్ కార్డు వల్ల అన్ని ఉపయోగాలు ఉన్నాయి, మనకు అన్ని ప్రయోజనాలు ఉన్నాయి. మరి రేషన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఇంపార్టెంట్ అప్డేట్ కూడా ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుంటే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా అదిరిపోయే ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా మనకైనా 6 గ్యారంటీ పథకాలను అయితే విడుదల చేశారు. 6 గ్యారంటీ పథకాలు ఆల్రెడీ అమలవుతూ ఉన్నాయి. మరి 6 గ్యారంటీ పథకాలతో పాటు ప్రతి నెల కూడా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇట్లా అనేక రకాలుగా కూడా ప్రభుత్వం మేలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకు 2 పథకాలను అయితే విడుదల చేయబోతోంది. మరి 2 పథకాలకు సంబంధించి ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇందులో మొట్టమొదటి చూసుకుంటే యాసంగి రైతు భరోసా. యాసంగి రైతు భరోసాను ఈ నెల 14 లేదా 15వ తారీఖు నుంచి కూడా ఈ యాసంగి రైతు భరోసా పథకాన్ని అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం రైతులకైతే విడుదల చేయబోతోంది. ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 69 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి మనకి ration card, Aadhaar card, bank ఖాతా, పట్టాదారు పాస్ పుస్తకము ఇవన్నీ కూడా కలిగి ఉండి ఈ యాసంగి అంటే రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుని ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరికీ కూడా యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ పైసలను వేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఇక్కడ ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యాసంగి రైతు భరోసాను విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ ఫిబ్రవరి నెలలోనే ఈ 2 పథకాలకు సంబంధించిన అప్డేట్స్ను ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు పంట పెట్టుబడి లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. బయట అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి పంటలు సాగు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ పంట పెట్టుబడిని కనుక రైతులకు అందిస్తే వారికి వ్యవసాయాన్ని మరింత ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ఈ రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ యాసంగి రైతు భరోసాకు సంబంధించిన పైసలను అయితే మనకు విడుదల చేయడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మనకు ఈ యొక్క డబ్బులు అనేది, ఈ పైసలు అనేది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అందుతూ ఉన్నాయన్నమాట. మరి నెల 13కు ఎన్నికలు అయిపోతాయి, ఎన్నికల కోడ్ కూడా ముగుస్తుంది. మరి ఖచ్చితంగా 14 లేదా 15వ తారీఖున ఈ యొక్క యాసంగి రైతు భరోసా నిధులను విడుదల చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి అలర్ట్గా ఉండండి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే బ్యాంక్ ఖాతా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, బ్యాంకు ఖాతాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఈకేవై ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా చేసుకోవాలని కూడా చెప్తూ ఉంది. మరి ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరిగా చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే వస్తాయి. మరి మొట్టమొదటిగా ఈ ఫిబ్రవరి నెలలో రేషన్ కార్డు కలిగినటువంటి వారికి ఈ యొక్క పథకాన్ని అమలు చేసి ఒక్కొక్కరికి కూడా 6,000 రూపాయలనైతే విడుదల చేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇక రెండో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెబుతోంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే మనకు ఈ యొక్క ఏదైతే చెప్పినట్లుగా ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ యొక్క పైసలు అనేది విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అంటే మహిళలందరికీ కూడా 2,500 రూపాయలు చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసింది. మరి ఈ నెలలోనే దరఖాస్తుల ప్రక్రియను చేపట్టి మార్చి నెల నుంచి ఈ యొక్క మహాలక్ష్మి 2,500 రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా మనకు మంత్రి గారు కూడా మనకు అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో 18 నుంచి 55 సంవత్సరాల లోపు ఉండి ఆ ration card, Aadhaar card, bank account కలిగి ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం ఈ 2,500 రూపాయల పథకాన్ని అయితే విడుదల చేయబోతుంది. ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే విధి విధానాలను తెలంగాణ ప్రభుత్వం రూపొందించడం జరిగింది. మరి ముందుగా ఈ యొక్క యాసంగి రైతు భరోసాకు సంబంధించి 69 లక్షల మంది రైతులకు ఒక 10,000 కోట్ల రూపాయలనైతే విడుదల చేస్తారు ఈ నెల 15వ తారీఖు నుంచి. తర్వాత ఈ మహాలక్ష్మి 2,500 రూపాయల పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం దరఖాస్తులను అయితే స్వీకరిస్తుంది. స్వీకరించి 18 నుంచి 55 సంవత్సరాల లోపు ఉండి ration card, Aadhaar card, bank account, phone number కలిగి ఉన్నటువంటి మహిళలందరినీ కూడా దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తుంది. ఇక మహిళలంతా కూడా దరఖాస్తు చేసుకున్న తర్వాత వివిధ దశల్లో వారి దరఖాస్తులను పరిశీలించి ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారా అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం గమనించి చెక్ చేసి వెరిఫికేషన్ చేసి మరి వారందరినీ అనర్హత ఉన్నటువంటి వారిని పక్కన పెట్టేసి కేవలం నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ప్రభుత్వం ఈ యొక్క మహాలక్ష్మి 2500 రూపాయల పథకాన్ని ప్రతి నెల కూడా ఇచ్చేందుకు మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ 2500 రూపాయల పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. అప్లై చేసుకోవడానికి ration card, Aadhaar card, bank account అనేది రెడీ చేసుకోండి. దాంతోపాటుగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలని నేను చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు నేరుగా మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ ఉంటేనే మీకు రేషన్ కార్డు అనేది యాక్టివ్గా ఉంటుంది. లేకపోతే ఈకేవైసీ అనేది లేకపోతే కనుక మీ యొక్క రేషన్ కార్డు అనేది మనకు క్యాన్సిల్ అయిపోతుంది. అలాగే ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకోండి. నేను చెప్పిన విధంగా ఈకేవైసీ చేసుకోండి. అలాగే బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్, ఎందుకంటే ఏ పథకాల డబ్బులు విడుదలైనా కానీ అకౌంట్లోకి పైసలు రావాలి కాబట్టి అకౌంట్ అనేది యాక్టివ్గా ఉండాలి. దీనికి ఎన్పిసిఐ లింక్ ఉండాలి, అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకుని ఈ యొక్క ఫిబ్రవరి నెలలో రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి అమలయ్యేటువంటి 2 పథకాలను కూడా మీ అర్హతను బట్టి మీరు తీసుకోండి. మొదటిది రైతు భరోసా యాసంగి 6,000 రూపాయలు. ఇక పిఎం కిసాన్ మనకు రాబోతుంది యాసంగి రైతు భరోసాతో పాటు. అలాగే మహిళలందరికీ కూడా 2500 రూపాయలు కూడా రాబోతూ ఉన్నాయి. మరి ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.